How many years old Sanskrit language? 5000 years old Sanskrit language.
Okay, which is the oldest language అనుకోండి.
Which is the oldest language? ఇవన్నీ 200 years, 2000 years అండి.
వద్దు, అలా కాదు, ఏమొచ్చింది చదవండి.
నేను చెప్తాను వినండి, ఒక నిమిషం.
నన్ను చదవండి
సుమేరియన్ అనే ఒక లాంగ్వేజ్ ఉంది, అది 2900 years BC.
కదా. okay, అంటే సాంస్క్రిట్ కాదు కదా,
Sanskrit 5000 years BC అండి.
అంటే ఓల్డ్ ఏమో తక్కువ వయసు ఉంటుంది, రీసెంట్గా
మీకు నాకు జాన్ పాల్ గారు నాకు చాలా తెలియగలవాళ్ళు అనుకున్నాను నేను మిమ్మల్ని. ఏది ముందు వస్తుందో అది, ఏది వెనకొస్తే కాదండి.
కాదు, ఓల్డెస్ట్ లాంగ్వేజ్ అన్నప్పుడు ఓకే, 47.
లేదండి. ఇండియాకి స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చింది కదా? 1947లో కాకుండా 1949 అని ఏదో వెబ్సైట్ చూపించేస్తుంది కదా.
నేను నమ్మను, నేను నమ్మను.
నేను మీకు వ్యక్తిగతంగా ఈ లాంగ్వేజ్ ఎన్ని ఇయర్స్, ఈ సాంస్క్రిట్ ఎన్ని ఇయర్స్ అంటే అది నిజమని నమ్మండి అని నేను ఫోర్స్ చేయట్లే. మీకు నేను థీసిస్ చూపిస్తున్నా. కారణం ఏంటి? ఇది ఇన్ని ఇయర్స్ ఓల్డ్ జాన్ పాల్ గారు, ఇది ఇన్ని ఇయర్స్ ఓల్డ్, ఇది మీరు టాలీ చేసుకోవాల్సిందని అంటున్నా.
ఓకే,
కానీ గూగుల్ అదే ఫస్ట్ చూపించింది, కానీ అది ప్రాముఖ్యంగా తీసుకుంటాను అని అంటే
మీరే అక్కడ మీరు చెప్పిన ఫార్ములా నేను ఉపయోగించాను, మీరు చెప్పిన మెథడే నేను ఫాలో అయ్యాను.
నో, అది ఫార్ములా కాదు. నేను మెథడ్ అనట్లేదు.
సరే, ఓకే okay ఓకే ఓకే, ఒకటి take it for granted.
సాంస్క్రిట్ అనేది 5000 years old ఉంది.
What is the point here?
Point ఏంటంటే బైబుల్ని హిబ్రూ భాషలో రాయటానికి హిబ్రూ నేర్చుకుంది ఎవరు?
ఓకే, నేర్చుకున్నది ఏంటంటే దేవుడిచ్చిన లాంగ్వేజ్.
రైట్, మోసెస్. అప్పటికి హిబ్రూలో రాయాలి కాబట్టి దేవుడు ఇయ్యలే. హిబ్రూ అనేది సేమ్
ఎవ్రీ లాంగ్వేజ్, ప్రతి లాంగ్వేజ్ దేవుడిచ్చిందే, ప్రతిదీ దేవుడిచ్చిందే.
దేవనగరి లిపి లాగానే హిబ్రూ కూడా ఒక నాగరికత అనేది ఉంది. నా విషయం ఏంటంటే సాంస్క్రిట్ అనేది ఒక 7000 సంవత్సరాల క్రితం, 5000 సంవత్సరాల నుంచి డెవలప్ అయింది.
ఓకే
అంటే అప్పటికి సివిలైజేషన్ అనేది డెవలప్ అయిపోయింది. ఇప్పుడు మనం డెమోక్రసీ అంటున్నాం కదా, అప్పుడు ఈ సివిలైజేషన్స్లలో ఎట్లాంటి అడ్మినిస్ట్రేషన్ ఉండేవి, మనుషులు ఎలా నివసించేవాళ్ళు, ఎలా జీవించేవాళ్ళు అన్నది జరిగిపోతూ ఉంది ఒక సైడ్ నుంచి.
ఓకే, అంటే ఇక్కడ పాయింట్ ఏంటి?
జరిగిపోతున్న క్రమంలో ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు పోనీ మీకు అర్థమయ్యే భాషలో చెప్తా. నా చరిత్ర మొత్తం చెప్తే కాదు, 20,000 years 10,000 years back side Konark ఆలయం చరిత్ర చెప్తుంటే అది కాదు చరిత్ర అంటున్నారు.
నేనెప్పుడన్నాను?
సరే, అదే చరిత్ర నిజం అన్నప్పుడు ఇప్పుడు 1400 BCలో వచ్చినటువంటి బైబుల్ని నమ్ముతున్నారు.
I believe in history, not in mythology. నా స్టేట్మెంట్ చాలా క్లియర్ అన్నా.
కానీ పోనీ మరి ఇప్పుడు నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా, మీరు చెప్పండి. హిస్టరీ ఇదంతా పక్కన పెట్టండి.
ఓకే,
2024లో మహేందర్కి లేదా జాన్ పాల్ గారికి ఒక కొత్త దేవుడు వచ్చి ఒక భాషలో చెప్తాడు, నేను రాస్తా, ఈరోజు నేను రాశాను కాబట్టి ఇదే ఈయననే దేవుడు, ఇది ప్రాముఖ్యంగా మీరు నమ్మాలి, దీన్నే ప్రమాణంగా తీసుకొని మీరు ఇప్పుడు నేను సృష్టించినటువంటి దేవుడిని నమ్మాలి, అది నేను మోసెస్ని, నాకు జీసస్ చెప్పాడు అని చెప్పి ఈ భాషలో చెప్తున్నారు మీరు. నేను మీకు ఏం చెప్తున్నానంటే 2400 BC stories కాదు, ఓ 20,000 years BC story మీకు చెప్పాలని ట్రై చేస్తున్నా.
అవును.
బహుశా మీ కల్చరు, మీరు వచ్చినటువంటి హిందూయిజం చాలా గొప్పది అని చెప్పడానికి ట్రై చేస్తుంటే మీకు వినసొంపుగా లేదు, అది ఎందుకు అట్లా అయ్యింది అనేది. పాతదాన్ని నమ్ముతారా కొత్తదాన్ని నమ్ముతారా మీరు చెప్పండి.
మీరే చెప్పారు కదా, మీరే చెప్పారు కదా స్టోరీ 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 అని. నేను కూడా అది స్టోరీ అని వదిలిపెట్టేసాను. నాకు ట్రూత్ కావాలి. I don't want story, I need truth. అర్థమవుతుందా? నాకు ఓల్డా న్యూనా కాదు కావాల్సింది, నాకు ట్రూత్ కావాలి.
ఇవన్నీ ట్రూత్ కావంటారు.
నో, ఓన్లీ క్రిస్టియన్.
భగవద్గీత కానీ
నేను వాటి పేర్లు పెట్టదలుచుకోలేదు బ్రదర్, నాకు వాటి పేర్లు పెట్టదలుచుకోలేదు. బైబుల్ ట్రూత్ ఏది లేదు.
బాగా అలసిపోయినట్టు కనిపిస్తున్నారు నాకు మీరు.
రేపు పొద్దున దాకా మాట్లాడతాను ఇలాగే
కొద్దిగా జోష్ అది కనబడట్లేదన్నా చెప్పడానికి.
జోష్గా. నేను జోష్గా అంటే నేను జోకులు వేయట్లేదు, ఇక్కడ ఒక ట్రూత్ అని చెప్తున్నాను. ట్రూత్ అన్న always it always be better. ఇది జోక్ కాదు ఇది.
మీరు బిట్టర్ అయ్యేటట్టుగా ఏం చెప్పట్లేదు కదా మాకు.
అంటే ఆ ట్రూత్ మీకు మింగుడు పడట్లేదు కదా.
ఏం మింగుడు పడట్లేదు నాకు?
ఇక్కడ నేను జోకులు వేయటం first of all ఇక్కడ మనం కామెడీ షో చేయట్లేదు.
మీరు 2000 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి బైబిల్ గురించి నాకు మింగుడు పడదా?
సో ఆ జోష్ ఉండదు నాకు. ట్రూత్ అని చెప్పేటప్పుడు ఆ భారం ఉంటుంది ఖచ్చితంగా, ఓకేనా? సో ఇక్కడ నేను నవ్వినంత మాత్రానో నవ్వకపోయినంత మాత్రానో నా సత్యం అన్న సత్యం కాకుండా పోదు. I believe in Bible. Bible మాత్రమే దేవుని వాక్కు, ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే దేవుడు.
ఇది నేను ఎప్పుడు సభాష్ అనేవాడిని తెలుసా మిమ్మల్ని జాన్ పాల్ గారు,
ఓకే,
అలియాస్ మణికంఠ స్వామి.
మనకంట స్వామి.
మీరు ఒక బైబుల్ని చదివారు కానీ, ఒక గీతని కానీ, ఒక మహాభారతాన్ని కానీ, శ్లోకాలు కానీ, లేకపోతే హిందూ ఇతిహాసాల గురించి కానీ, ఒక 20,000 సంవత్సరాల ఉన్న హిస్టరీని కూడా నేను నమ్మను.
ఓకే ఓకే,
నేను ఓన్లీ బైబుల్ని మాత్రమే నమ్ముతా.
హిస్టరీని నమ్ముతాను. My statement is very clear. I believe in history, not in mythology.
ఏం చెప్తున్నాయి ఇవి రెండు?
హిస్టరీ అన్నది అది ప్రూవన్ ఫ్యాక్ట్, అది దాన్ని నమ్ముతాను నేను. కానీ మిథాలజీ నమ్మను నేను. బైబిల్ అన్నది it's a historical book. His story, God story, God's story, his story.
Moses ఏదైతే ఆదికాండాన్ని రాసినప్పుడు కనీసం మీకు డౌట్ రావట్లేదు, దేవుడు ఆయనతో మాట్లాడాడో మాట్లాడలేదో, కానీ ఆదికాండాన్ని పూర్తి చేశాడు అని.
దానికే నేను చెప్పాను ఇక్కడ, నాకు డౌట్ ఎప్పుడు వచ్చిండేదంటే, ఇక్కడ వ్రాసినటువంటి వ్రాతకి బయట ఉన్నటువంటి పరిస్థితులకి వ్యతిరేకంగా ఉంటే నాకు డౌట్ వచ్చేది. కానీ ఆదికాండ మొదటి వచనంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించిన అని ఉంది కదా, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి బిగ్ బ్యాంగ్ థియరీలో ఇన్ the beginning అని ప్రూవ్ చేశారు. సో బైబుల్ని నేను నమ్మిన దాన్ని వాళ్ళు కోట్లు పెట్టి ప్రూవ్ చేశారు. ఇంకా నాకు అనుమానం ఎందుకు వస్తుంది?
నేనేమంటాను జాన్ పాల్ గారు, పుష్పక్ విమానాలు ఉండేవి, లేవు అని అంటారు.
ఓకే, సారీ.
వైట్ బ్రదర్స్ విమానాన్ని తయారు చేశాడు.
ఒకవేళ పుష్పక విమానాలు ఉండి ఉంటే భారతదేశంలో విమానం ఎగరాల మొట్టమొదట, ఎవరో గారు కనిపెట్టడం కాదు.
భారతదేశంలో జీరో కనిపెడితే అప్పటి వరకు ప్రపంచంలో జీరో లేకపోతే ప్రపంచం ఆగిపోయిందా?
దానికి నా రక్షణకి సంబంధం ఏంటి? జీరో అన్నది రిలీజియస్ మ్యాటర్ కాదు ఇక్కడ.
లేదు లేదు, ఉంటుంది, చెప్తా.
జీరో అన్నది రిలీజియస్ మ్యాటర్ కాదు ఇక్కడ.
ఆర్యభట్ట ఎప్పుడైతే జీరోని కనిపెట్టినప్పుడు ఇండియాకి,
జీరో అన్నది రిలీజియస్ మ్యాటర్ కాదు ఇక్కడ, నా విశ్వాసానికి సంబంధించి కాదు ఇక్కడ. ఇది సెక్యులర్. అది పుష్పక విమానం అన్నది రిలీజియన్కి ముడిపడింది.
ఆహా నేను చెప్తా, భూమి అనేది ఒకరిచే సృజింపబడ్డది అని చెప్పి బిగ్ బ్యాంగ్ థియరీ కనుక్కుంది అన్నాడు.
ఇన్ the బిగినింగ్, ఈ సృష్టికి ప్రారంభం ఉంది.
ఎలా? దీనికి ఒక బిగినింగ్ అనేది ఉంది అని కనుక్కున్నారు అని అన్నారు.
అవును.
అట్లాగే హిందూ మైథాలజీ స్టోరీస్ కానీ హిస్టరీ కానీ ఏం చెప్తుందంటే పుష్పక విమానాలు ఉండేవి, రామాయణం అనేది జరిగింది, రామాయణం అనేది జరిగింది, రామాయణం జరగలే.
సారీ, మిథాలజీ చెప్పింది, మిథాలజీ చెప్పింది, హిస్టరీ కాదు. సారీ, నేను నమ్మట్లేదు, నేను నమ్మట్లేదు,
రామాయణం జరిగింది అని అంటే అబద్ధం అంటారు జాన్ పాల్ గారు.
నేను అబద్ధం అనట్లేదు, నేను నమ్మట్లేదు అంటున్నా.
రామాయణం జరిగింది అంటారా? రామాయణం జరిగిందంటారా?
నేను నమ్మట్లేదు.
అవశేషాలు దొరుకుతున్నాయి, రాముడు పాదముద్రలు.
10 తలలు దొరకలేదు, 10 తలలు దొరకలేదుగా.
నేనేమంటాను, భారతదేశానికి యేసు ప్రభు వారు రాకుండానే మతం వచ్చేసింది భారతదేశంలో, రైట్?
దొరికింటే ఒకటే దొరికి ఉండాలి కదా. సువార్త వచ్చింది, సువార్త వచ్చింది.
అలాంటిది ఈ భారతదేశానికి రాముడు, అయోధ్య, ఈ గొడవ, జ్ఞానవాపి, ఈ గొడవలన్నీ నడుస్తూ ఉన్నా కూడా మీకు రుచించలేదు.
ఈ గొడవలు నేను నమ్ముతున్నా, గొడవలు నమ్ముతున్నా. బట్ ఆ స్టోరీ ఏదైతే ఉందో దాన్ని నేను నమ్మట్లేదు.
రామాయణం నిజమో కాదో అనే కన్ఫ్యూజన్లో మీరున్నారు.
కన్ఫ్యూజన్ కాదు, నేను నమ్మట్లేదు.
లంక ఎప్పుడు వెళ్ళలేదా?
శ్రీలంక ఉంది,
అక్కడ రావణాసురుడికి టెంపుల్ ఉంది ఉన్నాడు.
రావణాసురుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు. శ్రీలంక అయితే ఉంది.
రావణాసురుడికి సంబంధించిన ఆనవాలు, ఆలయాలు, అవశేషాలు అన్నీ ఉన్నాయి.
ఏదో ఒక రాజు ఉండొచ్చు, కానీ 10 తలలు లేవు కదా.
పోనీ భద్రాచలంలోనంటి కొలువైన శ్రీరాముడు ఆలయంలో అక్కడ ఒక స్టోరీలు ఉన్నాయి, హిస్టరీ ఉంది.
అక్కడ గుడి ఉంది, గుడి ఉంది, స్టోరీ ఉండొచ్చు, స్టోరీ ఉండొచ్చు.
అదే శ్రీరాముడు అయోధ్యలో పుట్టాడు అని చెప్పేసి ఇతిహాసాలు ఉన్నాయి, స్టోరీ ఉన్నాయి, దానికి ఆధారాలు ఉన్నాయి, ప్రమాణాలు ఉన్నాయి.
ఓకే, నాకు అలాంటివి కనిపించలేదు, నేను నమ్మట్లేదు,
సరే పోనీ జాన్ పాల్ గారు ఎప్పుడైనా ఇజ్రాయెల్ వెళ్ళాడా?
వెళ్ళలేదు, భవిష్యత్తులో వెళ్తాడు.
ఇజ్రాయెల్లో ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ఆలయం లేదని, నేను మీకు చూపిస్తే ఉంది అని వచ్చింది.
సాల్మన్ టెంపుల్ చెప్తున్నా కదా,
డన్. సో సాలోమాన్ కట్టినటువంటి టెంపుల్లో మీరు ఇంతవరకు వెళ్ళాల.
వెళ్ళలేదు,
అక్కడ సిలువ వేశారా దేవుడిని?
వేశారు కదా.
ఎవరు వేశారు సిలువ?
యూదులు రోమీయులకు అప్పగిస్తే రోమీయులు సెలవు ఎక్కించారు.
రోమన్లు వేశారు. యూదులంతా ఎవరు?
యూదులే,
యూదులు మన ఫాలోవర్సే కదా యేసుప్రభు వారికి.
యేసు ఫాలోవర్స్ కాదు, యేసుప్రభుని అపోజ్ చేసిన వాళ్ళు
లాస్ట్ వరకు యూదులలో ఆయన ఉన్నటువంటి శిష్యులంతా ఎవరు?
యూదులు.
మరి ఇప్పుడు అలా అపోజ్ చేశారన్నారుగా మీరు.
వాళ్ళు కాదు కదా యేసుప్రభుని అప్పగించింది.
యూదులటువంటి అందులో నుండి ఉన్న 8 మందో 11 మందో శిష్యులు ఉంటారు, 9 మంది అనుకుంటా, 12 మంది శిష్యులు.
అవును, 12 మంది
అందులో ఒకడు దేవుణ్ణి అప్పగిస్తాడు, అక్కడ సిలువేశాడు.
అప్పగించింది. అవును అవును
అక్కడ చనిపోయిన తర్వాత ప్రభు యేసువారు మూడో రోజు తిరుగులేశారు.
అవును.
ఇదంతా మీకు ఎలా తెలుసు?
Bible History.
right? మరి రామాయణంలో రాముడి గురించి ఇతిహాసం కాదా?
నేను అది మిథాలజీ అంటున్నా.
మిథాలజీకి దీనికి సంబంధం తేడా ఏంటో పోనీ ఒక పని చేయండి, నాకు జ్ఞానం లేదు, మీ అంత చదవలేదు బైబిల్ని కానీ రామాయణాన్ని కానీ, నేను ఒక చాలా తక్కువ నాలెడ్జ్ ఉన్న పర్సన్ని.
హిస్టరీకి మిథాలజీ తేడా ఉంది.
ఈ రెండింటికి తేడా మీరు వివరించండి పోనీ, చాలా చక్కగా క్లియర్ అయిపోవాలి అందరికీ.
చక్కగా క్లియర్గా చెప్తున్నాను.
ఇందులో వ్రాయబడిన ప్రతి మాట, బైబిల్లో వ్రాయబడిన ప్రతి మాట చారిత్రాత్మకం.
ఇందులో అంటే ఏంటి క్లియర్గా చెప్పు.
చరిత్ర ఇందులో ప్రతి మాటని ధృవీకరిస్తూ ఉంది. దీనికి సంబంధించి పురావస్తు ఆధారాలు ఉన్నాయి, సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇది లాజికల్గా సరిపోతుంది, మోరల్గా సరిపోతుంది, స్పిరిచువల్గా సరిపోతుంది. దీన్ని మనం ఎక్స్పీరియన్స్ అవుతాం, ఈ ప్రతి మాటని ఎక్స్పీరియన్స్ అవుతాం. ఈ క్వాలిటీస్ మిగతా గ్రంథాల్లో నాకు ఎక్కడ కనిపించలే.
మీరు చదవకుండానే అంటున్నారు ఆ మాటని గమనించాలా మీరు పాయింట్.
అవి నన్ను అట్రాక్ట్ చేయలేదని చెప్తున్నాను కదా, ఇది నన్ను అట్రాక్ట్ చేస్తుంది.
చదవకుండా రామాయణమే చదవలేదు, రామాయణం గురించి మీరు ఏం మాట్లాడాలో మీకు అర్థం కావట్లేదు.
అంతకుముందు నేను దీన్ని కూడా చదవలే, కానీ ఇది చదివేటట్టుగా నన్ను లాగింది.
జాన్ పాల్ గారు, నేను ఒకటి చెప్తున్నా, ఆథర్ రచన రాసేవాడు రచయితగా ఎలాగైతే మారుతాడో అది ఎలా రాస్తాడు? మంచి మంచి స్టోరీస్కి లోనైన తర్వాత ఆయనలో ఒక రైటర్ పుడతాడు.
ఓకే
మీరు ఒక మంచి రీడర్.
ఓకే,
రీడర్ ఎప్పుడు అనిపించుకోవాలా మీరు? మంచి స్టోరీస్ చదివినప్పుడు, ఇది అయినప్పుడు.
అవును అవును,
ఒక బైబిల్ మాత్రమే చదివేసి దాన్నే ప్రామాణికంగా తీసుకుంటే ఎట్లా అండి?
ఓకే.
మీరు రామాయణాన్ని అయితే చదవలేదు.
మీరు చెప్పింది పుస్తకాలకు సరిపోతుంది, హ్యూమన్ ఆథర్ ఉన్నప్పుడు సరిపోతుంది. ఇది డివైన్ ఆథర్, ఇది నన్ను లాగాలి, ఇది నన్ను లాగాలి.
నేనేమంటున్నా, మీరు భగవద్గీతని చదివారా?
నేను చదవలేదు బ్రదర్, చదవలేదు, చదవను కూడా, చదవలేదు, చదవను కూడా, చదవాలని లేదు.
రామాయణాన్ని చదివారా? మహాభారతాన్ని చదివారా? మరి ఇప్పుడు ఇంకా ఏంది మీ బాధ?
నా బాధ ఏంటంటే ఈ సత్యం ప్రపంచానికి తెలియాలి.
అందులో ఉన్న సత్యం ఎవరికి కావాలి మరి?
ఏమో అది నన్ను ఆకర్షించలే.
చదవకుండా ఎట్లా ఆకర్షిస్తుంది అంటే మళ్ళీ అదే అన్న. మీరు కనీసం ఒప్పుకోవట్లేదు, నేను చదవలేదు, చదువుతాను, చదివిన తర్వాత ఒకవేళ ఆకర్షింపబడితే.
నేను అందులోనే అవి చదవనటువంటి స్థితిలో ఉన్నటువంటి నేను దీన్ని కూడా చదవలే. కానీ ఈ బైబిల్ నన్ను ఆకర్షించింది.
జాన్ పాల్ గారు ఒకటి క్లియర్గా చెప్పండి, మీరు బైబిల్ చదివారు, రామాయణం చదవలేదు, భగవద్గీతను చదవలే, మహాభారతం చదవలే, వేదాలు చదవలే, రైట్?
చదివాను, చదవలేదు, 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 చదవలేదు.
ఇతిహాసాలు ఏమీ చదవలేదు ఇంకా.
ఏం ఎక్సెప్ట్ బైబుల్.
కనీసం ఇవన్నీ చదివి ఇంకో ఇంటర్వ్యూలో కూర్చుంటారా పోని?
ఓపిక లేదన్న. బైబిల్ గురించి 100 ఇంటర్వ్యూలు చేస్తా, కానీ బైబిల్ బయట ఇంకో ఇంటర్వ్యూ కూడా చేయను.
మీరు పుట్టినటువంటి హిందూయిజంలో పుట్టి, మీ నాన్న హిందూయిజము,
నేను హిందూయిజంలో పుట్టలేదన్నా, నేను హిందూయిజంలో పుట్టలేదు. నేను పుట్టిన తర్వాత మా నాన్న అంటే ఈ హిందూయిజంలో ఉన్నాడని తెలిసింది. నేను హిందూయిజంలో పుట్టలేదు
మీ నాన్న హిందువుగా ఉన్నప్పుడు మీరు పుట్టారు కదన్నా.
అంటే అన్న
మీ నాన్న అయ్యప్ప స్వామి మాలేసేవాడు అన్నారు కదా.
ఆయనేమి పురాణాలు ఇతిహాసాలు చదివేమి హిందూ కాలే.
నాకేమనిపించింది, తప్పుగా అనుకోవద్దు, అయ్యప్ప స్వామి మాలేసాడు మీ నాన్నగారు, కానీ పాపం మీ చేతిలో రామాయణం పెట్టుంటే మీరు ఖచ్చితంగా హిందూజాన్నే స్వీకరించే వాళ్ళని నా ఆలోచన.
అవును, నేను దానికే చెప్పాను. నేను 100 పుస్తకాలు చదివినా ఆ పుస్తకంలో ప్రాణం లేనప్పుడు అది నన్ను ఆకర్షించదు.
శ్రీ మహావిష్ణువు గారి పదావతారాల ఐడియా ఉందండి మీకు?
అసలు నాకు తెలియదన్నా.
యేసుప్రభు వారు కూడా ఒకే అవతారం ఎత్తాడు, మూడో రోజు తిరిగి వస్తాను అని చెప్పి వెళ్ళాడు.
ఆయన ఒకే అవతారం ఎత్తినా ఎక్కడో జెరూసలేము నుంచి భారతదేశానికి స్వార్థ పంపించి, నా ఇంటి గడప దగ్గర స్వార్థ పంపించి, నా చెవిలో వినిపించి, నా కఠిన హృదయాన్ని మార్చి నన్ను ఆయన వైపు తిప్పుకున్నాడు.
సరే, మీరు ఒక విషయం వింటున్నారా? ఈ మధ్యకాలంలో చర్చిలు అమ్మకానికి ఉన్నాయి అనే విషయాన్ని చదువుతున్నారా?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అవి బిల్డింగ్లు కదా.
1,00,000 చర్చిలు అమ్మకానికి ఉన్నాయి.
2 లక్షలు ఉంటే నాకేంటి వచ్చిన నష్టం?
దాన్ని ఇస్కాన్ అనే టెంపుల్స్.
2 లక్షలు ఉంటే మాత్రం నాకు వచ్చే నష్టం ఏంటి?
ఇక్కడ తెలివి తక్కువ హిందూ సోదరులు ఎవరైతే ఉన్నారో మతాన్ని మారుతూ ఉన్నారు.
తెలివి తక్కువ కాదు, తెలుసుకున్న వాళ్ళు.
అమెరికాలో అమెరికాలో, యూరప్లో, అమెరికా యూరప్లలో క్రిస్టియన్ సోదరులంతా కూడా హిందూ సోదరులుగా మారుతూ ఉన్నారు అక్కడ.
తెలివి తక్కువ కాదు, సత్యాన్ని తెలుసుకున్నటువంటి వాళ్ళు. సంతోషం, కంగ్రాచులేషన్స్.
నేను మిమ్మల్ని హిందూగా మారుద్దాం అని అనుకుంటున్నా. జాన్ పాల్ గారు మారతారా మారారా?
లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తున్నా, లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తున్నా.
మీరు ఏ థీసిస్ని చదవడానికి సిద్ధంగా లేనప్పుడు మిమ్మల్ని ఎవరు మార్చరండి.
మరైతే మీరే కదా అన్నారు మారుస్తాను.
అదే నేను ట్రై చేస్తున్నా అంటున్నా మిమ్మల్ని.
ట్రై చేయొచ్చు.
పోనీ నన్ను హిందూ నుండి క్రిస్టియన్గా మార్చడానికి మీరు ఎలాంటి బోధనలు చేస్తారు?
ఇప్పుడు చేసేది ఇప్పుడు వరకు మాట్లాడింది అదే.
చేయండి. ఇప్పుడు నేను అంటున్నా బోధనలు.
మిమ్మల్ని మార్చడం నా ఉద్దేశం కాదు, ఈ సత్యాన్ని ప్రకటించడం మాత్రమే నా ఉద్దేశం. యేసు ప్రభు ఏమన్నా అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందిన రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడతాడు అని చెప్పాడు. అంతేగాని గడ్డం పట్టుకుని బ్రతిమలాడండి, బలవంతంగా మార్చండి అని యేసు ప్రభు నాతో చెప్పలేదు. ప్రకటించమని చెప్పి నేను ప్రకటిస్తున్నాను. అందులో సత్యం ఉందని మీకు అర్థమైనప్పుడు మారు మనసు పశ్చాత్తాపం ద్వారా బాప్తీసం ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తు సొంత రక్షకుడు అంగీకరిస్తే మీరు రక్షించబడతారు, లేకపోతే శిక్షలోకి వెళ్తారు, అంతే.
బంగ్లాదేశ్లో క్రిస్టియానిటీ ఎందుకు పెరగలేదంటే ఏం చెప్తారు?
నాకు తెలియదు, తెలియదు, తెలియదు.
రానివ్వలేదు మిమ్మల్ని. ఉత్తరప్రదేశ్లో క్రిస్టియానిటీ మత ప్రచారం అనేది బ్యాన్ చేశారు.
బయట చేసి ఉండొచ్చు, ఇంటర్నెట్ ద్వారా వెళ్తుంది కదా.
ఏ రకంగా కూడా
ఇప్పుడు భౌతికంగా వెళ్ళాల్సిన అక్కర్ లేదు, ఆ రోజులు పోయాయి. ఇంటర్నెట్ ద్వారా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్తుంది సువార్త.
నేనేమంటున్నానంటే అండి, ఒక వెల్ ఎడ్యుకేటెడ్ సోదరుడు ఎప్పుడు కూడా క్రిస్టియానిటీని ఎక్కువగా స్వీకరించలేదు.
వెల్ ఎడ్యుకేటెడ్ కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ కాదు, అంత ఆలోచన లేనటువంటి వ్యక్తి క్రిస్టియానిటీ అంగీకరించలేడు.
బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో లేదు లేదు, నేనేం చెప్తున్నానంటే మీరు కూడా హిందూయిజాన్ని వదిలేసి క్రిస్టియానిటీ ఎందుకు పుచ్చుకున్నారో తెలుసా?
నేను హిందూయిజాన్ని వదిలిపెట్టలే, వినండి.
మీరు పుట్టిందు హిందూ మతంలోనే, మీరు క్రిస్టియానిటీ ఎందుకు పుచ్చుకున్నారో తెలుసా?
మొదట నేను హిందువుని కాదు, హిందూయిజాన్ని వదిలిపెట్టలేదు. వినండి, వినండి, వినండి.
జాన్ పాల్ గారు ఒక విషయం నన్ను చెప్పనిస్తారా?
నేను హిందూయిజాన్ని వదిలిపెట్టలేదు, నా పాప జీవితాన్ని విడిచిపెట్టాను.
నేను ఒక విషయం క్లియర్గా చెప్తా. జాన్ పాల్ గారు, మణికంఠ స్వామి అని మీ పేరు.